రాహుల్ గాంధీ గారు మీరు ఖచ్చితంగా దీన్ని వినాలి, దీన్ని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు తక్షణమే హైదరాబాద్ రండి. hcu విద్యార్థులు మీరు కదా అండి, రోహిత్ వేములకు అండగా ఉంటాము, వాళ్ళ కుటుంబానికి భరోసా ఇచ్చి మీరు ఎలక్షన్ల ముంగట్లో వచ్చి మాట్లాడినటువంటి మీరు కాదానండి. ఇవాళ కనబడతలేరా అండి hcu విద్యార్థులు మీకు రోధిస్తూ ఉంటే, ఏడుస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే? ఇంత హాట్గా రాష్ట్రం అంతా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నది. ఎవరండి వద్దన్న పని చేసేందుకు మీరు ఎవరండి? నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి గారు మీరు అంటే you are a great leader. మిమ్మల్ని మేము వేరే రకంగా అనడానికి కూడా లేదు. ఎందుకు అంటే మీరు చిన్న స్థాయి నుంచి, ఒక సామాన్య కుటుంబం నుంచి మీరు ఒక ముఖ్యమంత్రి దాకా ఎదిగారు. దాన్ని అడ్మైర్ చేస్తాం, దాన్ని అప్రిషియేట్ చేస్తాం, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది యువకులు కూడా తయారవుతారు. బట్ మీ వైఖరి ఏదైతే ఉందో అంటే before chief minister, after chief minister చాలా చీప్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు మీరు. అంటే ఇది మీ పద్ధతో లేకపోతే మీకు ఇస్తున్నటువంటి ఎవరు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్, ఆఫీసర్స్ ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ తెలియదు. బట్ ఏంది అని అంటే అది చాలా ఇబ్బందికర పరిస్థితులను ప్రజలు ఫేస్ చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారండి. దయచేసి మీరు దీన్ని అర్థం చేసుకోండి. ఎందుకనంటే అన్ని విషయాలు నేను ఇక్కడ బోర్డు మీద క్లియర్గా రాసిన. బస్సు పెట్టిరు, ఆటో వాళ్ళ కడుపులు కొట్టిరు మీరు క్లియర్గా. ఇక్కడ రుణమాఫీ చేసిర్రు, పేద రైతులు మీరే తెచ్చుకోమన్నారు, పోర్రి రుణమాఫీ తెచ్చుకోరి, మీరు రుణాలు తెచ్చుకోరు, బ్యాంకులో పోయి నేను రాగానే చేస్తా అన్నారు. అట్లా ఆశతోటి పోయి తెచ్చుకున్న వాళ్ళకి ఇంకా కూడా పూర్తి స్థాయిలో కాడే. ఇక్కడ రైతులను అన్సాటిస్ఫైడ్గా ఉన్నారు, సాటిస్ఫైడ్గా లేరు. ఇక్కడ హైడ్రా తోటి పేద వర్గాల ఇళ్లను గులగొట్టి ఆ పేదల ఉసురు మీరు మీ పార్టీ లేకపోతే మీ ప్రభుత్వం పోసుకుంది. దాని తర్వాత మూసి నిర్వాసితులను వెళ్ళగొట్టి మూసి నిర్వాసితులకు ఇబ్బంది పెట్టి పేదోళ్ళండి ఈ మురుకుంటల కాడ ఉండేటోళ్ళు ఎవరు? అంబానీ కుటుంబాలు, ఆదాని కుటుంబాలు, లేకపోతే సినిమా యాక్టర్ల కుటుంబాలు, లేకపోతే రాజకీయ నాయకుల కుటుంబాలు ఉంటాయి, పేదల కుటుంబాలు ఉంటాయి. వాళ్ళని ఎలగొట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఇవాళ hcu భూములను, hcu 400 ఎకరాల అడవులను మీ అలా ధ్వంసం చేసే పరిస్థితికి తీసుకొచ్చింది. ఇక్కడ కూడా విద్యార్థులు అడ్డుకుంటున్నా వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తూ, వాళ్ళని ఇబ్బంది పెడుతూ, వాళ్ళని ఊచకోత కోస్తూ ఒక్కొక్క లాఠీ దెబ్బ వాళ్ళ శరీరం మీద మీరు కొడతా ఉన్నారు. ఇక చూడండి, ఇక మీ ఫెయిల్యూర్స్ మీ కళ్ళకు కట్టినట్టే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ కళ్ళకు కట్టినట్టే కనిపిస్తా ఉన్నాయి. పథకాల విషయంలో చూసుకుందాం మనం, కాసేపు మాట్లాడుకుంటాం. 6 గ్యారంటీస్. ఈ 6 గ్యారంటీల విషయంలో నాకు తెలిసి ఎక్కువ మొత్తంలో మోసపోయింది ఏంటంటే కాంగ్రెస్ కార్యకర్తలు. కాంగ్రెస్ కార్యకర్తలే మోసపోయారు. మీకు తెలుసో తెలియదు రేవంత్ రెడ్డి గారు, క్లియర్గా 6 గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ కార్యకర్తలు క్లియర్గా మోసపోయారు, క్లియర్గా మోసపోయారు. 6 గ్యారంటీలు కాంగ్రెస్ కార్యకర్తలు.
కార్యకర్తలు మోసపోయారు. ఎట్లా మోసపోయారో చెప్తా. ఇలా కాంగ్రెస్ కార్యకర్త లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు. క్లియర్ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు. రేవంత్ రెడ్డి లేడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లేడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేరు, సీతక్క కూడా లేదు, ఇంకా ఎవరు లేరు, పొన్నం ప్రభాకర్ కూడా లేడు, ఎవరు లేరండి కాంగ్రెస్ పార్టీలో. ఈవెన్ దో రాహుల్ గాంధీ కూడా లేడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లేకపోతే. అటువంటి కార్యకర్తలను మీరు నమ్మించారు. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పారు. 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేస్తాం, మేనిఫెస్టో కూడా మేము ఇచ్చింది ఇచ్చినట్టు చేస్తాం, మేము లోక్సభ ఎన్నికలకు ఏ మేనిఫెస్టో పెట్టామో అది చేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి ఈ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టో మేము చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి ఇలా రాష్ట్రంలో వచ్చారు. వచ్చినప్పుడు ఇలా తలెత్తుకునే పరిస్థితి ఉందా అండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు? నేను అడుగుతున్నా, న్యాయం జరిగిందానండి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తకు? ఎవరో అనామకులు ఉన్నటువంటి ఇతర పార్టీలో ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలను మీరు తీసుకొని అలా వాళ్ళకి పెద్దపీట వేసారు. అప్పటి నుంచి పోరాడి ఎవరైతే 10 మంది గెలిచిరో వాళ్ళ మీద పోరాడిన వాళ్ళంతా కూడా ఇలా ఆగమే కదండి. అక్కడ నష్టపోయారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మీరు అలా 6 గ్యారెంటీలు ఇస్తాము అని చెప్తే ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ కార్యకర్తలు కాదానండి, అమ్మా ఓటై నీకు, పెద్దమ్మ ఓటై 4000 రూపాయల పింఛన్ వస్తుంది, కాంగ్రెస్ కోటేస్తే చేయి గుర్తు కొట్టేస్తా అని అడిగింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదా అండి? ఇలా కాంగ్రెస్ కార్యకర్త పోయి చెల్లే నువ్వు ఓటయ్యి నీకు 2500 రూపాయలు నేను ఇప్పిస్తా, మన ప్రభుత్వం వస్తుంది అని చెప్పేసి భరోసా ఇచ్చి ఇవాళ మహిళలతోటి ఓటేపించింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదా అనండి. ఇవాళ రైతుల దగ్గర పోయి పెద్ద ఆయన నువ్వు పో, 2 లక్షలు నువ్వు రుణం తెచ్చుకో బ్యాంకులకించి, నీకు కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి చెప్పి భరోసా ఇప్పించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రైతులతో ఓటేపించింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదానండి. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని తిరుగుతుంటారండి? ఏ ముఖం పెట్టుకొని తిరగాలండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రౌండ్లో?